హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? Welcome to Vijaya Videos. ధనుర్మాసం స్పెషల్ కట్టు పొంగలి ఫాస్ట్గా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నా. దానికోసం ఇత్తడి పాత్ర తీసుకోండి. ప్రసాదాలు ఇత్తడి పాత్రలో చేస్తే బాగుంటుంది. దాంట్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నా. కట్టు పొంగలికి నెయ్యి అయితే చాలా బాగా అనిపిస్తుంది. అందులో ఒక స్పూన్ పోపు దినుసులు, నాలుగైదు ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు, ఒక ఐదారు మిరియాలు వేసుకోవాలి. మిరియాలు కంపల్సరీగా వేసుకోవాలండి కట్టు పొంగల్లో. ఇది ధనుర్మాసంలో ప్రతిరోజు పదిహేను రోజుల వరకు నైవేద్యంగా పెడుతుంటారు. పోపు బాగా ఫ్రై అయినాక ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు బియ్యాన్ని వేసుకోవాలి. నేను హాఫ్ కప్ బియ్యాన్ని టూ స్పూన్స్ పెసరపప్పు కలిపి తీసుకుంటున్నా. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాండి. మార్నింగ్ తొందరగా హడావిడిలో చేస్తుంటారు కాబట్టి ఎక్కువ చేయకుండా ఇలా కొద్దిగా చేసి స్వామివారికి నివేదించండి. మీరు ఎక్కువగా తింటారంటే ఎక్కువ క్వాంటిటీలో అయినా చేసుకోవచ్చు. రోజు చేస్తుంటారు కాబట్టి తినడం కష్ట ఇష్టం ఉండకపోవచ్చు. మీరు తినేదాన్ని బట్టి చేసుకోండి. అన్నాన్ని అయితే వేస్ట్ చేయకూడదు. నూనెలో ఫ్రై చేయటం వల్ల బియ్యము రైస్ తొందరగా ఉడుకుతుంది. నేను నాలుగు కప్పుల వరకు వాటర్ తీసుకుంటున్నాను. ముప్పావు కప్పు రైస్ బియ్యానికి కలిపి తక్కువ క్వాంటిటీలో బియ్యం తీసుకున్నప్పుడు నీళ్ళు కాస్త ఎక్కువగానే తీసుకోవాలి. పొంగలన్న మెత్తగా ఉడకాలి కాబట్టి ఆ మాత్రం వాటర్ అయితే పడతాయి. రుచికి తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకుని అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇలా అన్నం పొంగొచ్చినాక మూత తీసి మీడియం మంట మీద ఉడికించుకోవాలండి. వెంటనే మూత పెట్టిన వనుక అంతా పొంగిపోతుంది. మీరు కుక్కర్లో అయినా ఫాస్ట్గా చేసుకోవచ్చు. తక్కువ క్వాంటిటీలో రైస్ చేసుకోవాలనుకుంటే కుక్కర్ పెద్దగా ఉంటే కాస్త లేటే అవుతుంది. ఇలా అన్నాన్ని మెత్తగా ఉడికించుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ ధనుర్మాసంలో కట్టు పొంగలు ఎక్కువగా తీసుకోవాలండి. మన శరీరంలో అగ్నిని జ్వలించే రసాయనాలు ఎక్కువగా ఉత్పత్తి అవుతుంటాయి. మార్నింగ్ మార్నింగ్ కడుపులో కాస్త మంటగా అన్నట్టు అనిపిస్తుంటుంది, ఆకలిగా వేస్తున్నట్టు. ఈ పొంగల్ తీసుకోవటం వల్ల చలవగా కూడా ఉంటుంది. ఇందులో మిరియాలు నెయ్యి చేయటం వల్ల, అది తీసుకోవటం వల్ల ఆ అగ్నితత్వాన్ని తగ్గిస్తుందండి. ఇలా మెత్తగా ఉడికించుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా పొంగల్ చేసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లో తీసుకుంటున్న ఎంతో టేస్ట్ అయిన ఫాస్ట్గా చేసే పొంగలి రెడీ. మీరు కావాలనుకుంటే పప్పు రైస్ని ఒకసారి కలిపి ఉడకపెట్టుకుని తర్వాత అయినా పోపు పెట్టుకోవచ్చు. అది కాస్త టైం ఎక్కువ పట్టుద్ది. ఇలాగానే చేసు చేసుకుంటే తొందరగా అవుతుంది. మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా స్వామివారికి నివేదించి ప్రశాంతంగా పూజ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.